విశాఖలో ఉన్మాది దాడి ఘటనలో నిందితుడు నవీన్ వీరఘట్టం మండలానికి చెందినవాడని విశాఖ సిపి వెల్లడించారు నవీన్ ఆరేళ్లుగా నక్క దీపికను ప్రేమిస్తుండగా ప్రవర్తన నచ్చని బాధితురాలి తండ్రి పెళ్లికి ఒక సంవత్సరం ఆగమని చెప్పారని సిపి పేర్కొన్నారు ఇరవై ఆరు సంవత్సరాలు వీరాఘట్టం మండలం నెటివ్ విలేజ్ పార్వతీపురం మహిళ జిల్లా అసలు నక్క ఇరవై ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ప్రేమిస్తున్నారని ఇప్పుడు రీసెంట్ గా పెళ్లి సంబంధాల గురించి కూడా మాట్లాడడం జరిగింది ఇప్పుడు నేను కూడా మాట్లాను నేను వన్ ఇయర్ ఆగమని చెప్పాను అబ్బాయి ప్రవర్తన నాకు మాకు నచ్చలేదు ఈరోజు విరాఘట్టం నుండి ఇక్కడికి వచ్చి అమ్మాయి అమ్మ మీద దాడి చేసి కత్తితో దాడి చేసి చంపేశారు అమ్మాయి కూడా అయినాయి ఆ నవీన్ ని వెంటాడి శ్రీకాకుళం జిల్లా మండలం అక్కడ నవీన్ ని ఇప్పుడు सिंगर हैं जी हाँ बिक्चे हैं पाई के हाँ बिक्चे हैं पाई के हाँ ठीक है ओके हाँ ना बिक्चे हैं पाई के हाँ अंतिम इस कलमों के ऊपर पाई ना हम अपना ना यार क्या नहीं चल रहा है ना अमेरिका वाला सुपर डाल ये भी बिगड़ गया हमारे तो ना लोग उसी गाड़ी का वाच्च स्टार नहीं सिंगर इंग्लिश भाई तो నేను తండ్రి గారితో అడిగాము అబ్బాయి బాగా బాగాలేదని మీరు ఎందుకు పోలీసు ఆ అబ్బాయి జీవితం నాశనం అయిపోతుంది అందుకే నేను చెప్పలేదు తప్పు జరిగింది ఎందుకంటే పోలీస్ చెప్పి ఉంటే లేకపోతే నాకు ఫోన్ ద్వారా తెలియజేసి ఉంటే ఇది జరిగేది కాదు సో తండ్రి ఏం చెప్పారంటే అబ్బాయి జీవితం నాశనం అయిపోతుంది పోలీసు వాళ్ళకు తెలియజేస్తే అందుకే నేను ఈ సంఘటన జరిగిందని